తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు. నేడు ఏపీలో భారీ వర్షాలు. సెప్టెంబర్ 24 నుండి 24 వరకు ఏపీలో వాతావరణ పరిస్థితి ఇలా ఉండబోతుంది. బుధవారం సెప్టెంబర్ 24 శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక శుక్రవారం సెప్టెంబర్ 26 అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రత్యేకంగా హెచ్చరించింది. రాష్ట్రంలో భారీ వర్షాలు కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట, ములుగు జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురుస్తాయంటోంది. దీనికి తోడు పిడుగులు పడతాయని హెచ్చరించింది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరులో 16 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ములుగు, జనగామ, సిద్దిపేట, హనుమకొండ, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఏకధాటిగా వర్షం కురిసింది. ఇక రాజధాని హైదరాబాద్ను నిన్న కురిసిన భారీ వర్షం అతలాకుతలం చేసింది. వర్షానికి కాలనీలు నీట మునిగాయి. రాత్రి 8 గంటల వరకు బంజారాహిల్స్లో గరిష్టంగా 10.3 సెంటీమీటర్ల వర్షం కురిసింది. వర్షానికి వనస్థలిపురం, హయత్నగర్ ప్రాంతాల్లో కాలనీలు చెరువులను తలపించాయి. అటు పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రదేశాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో రాత్రంతా జాగారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఇళ్లలోకి నీరు ప్రవేశించడంతో ఇళ్లలో నిత్యావసరాలు నీళ్లకు తడిచిపోవడంతో దిక్కులేని పరిస్థితి ఏర్పడింది. ఇక చెరువు కట్టలున్న పలు ప్రాంతాల్లో గట్లు తెగడంతో పలు కాలనీలు నీట మునిగాయి. నీరు చేరడంతో పలు ప్రాంతాల్లో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.